హాయ్ అండి, అందరూ మా గార్డెన్ చూపించమని అడుగుతున్నారు. అంటే చిన్న చిన్న ఫ్లవర్స్ అయ్యే పెడుతున్నాను వీడియోస్. ఇప్పుడు చూడండి గార్డెను. అదిగోండి ఎడీనియం అండి. ఇవి రెండు షేడ్లు అనమాట. అలాగే నూతిగట్టు మీద అంతా నింపేశాను. చిన్న కొమ్మ తీసుకొచ్చి పెట్టాను చూడండి, కనకాంబరాలు ఎంత బాగుందో. అలాగే గులాబీలు, కాశ్మీరీ గులాబీ ఏవో చిన్న చిన్నగా. కాశ్మీరీ గులాబీ చాలా ఉండి పోయినాయండి. ఇదిగోండి మందారాలు, ఆరెంజ్ కలర్ చూడండి ఎంత పెద్ద పువ్వు. అలాగే ఎల్లో, ఇది వచ్చి వైట్ షేడ్ అండి. చాలా పూసేది, ఈరోజైతే పువ్వులు లేవు, బాగా పూసాయి అన్నమాట. అలాగే ఇంకా చిన్న మందారాలు ఉన్నాయి కింద, ఒక నాలుగైదు రకాలు ఉన్నాయి. అది ఇది స్టాండ్ అండి. మొత్తం స్టాండ్లో పువ్వులన్నీ మొక్కలన్నీ పోయినాయి. అలాగే అది రేగండి, పెద్ద రేగు అనమాట. అలా చిన్న చిన్న ఫ్లవర్స్, స్టార్ ఫ్రూట్ అది. ఇంకా మామిడి చెట్టు గురించి మనకు తెలిసిందే కదా, పెద్ద పెద్ద మామిడికాయలు. దాని పేరేంటో ఎవ్వరూ చెప్పలేకపోతున్నారు. ఇదిగోండి ఇది మల్బరీ అండి. కోసేసాను, కాయలన్నీ కోసేసాము, అయిపోయింది. మళ్ళీ చిన్న చిన్న పువ్వు వస్తుందన్నమాట. ఇదిగోండి ఇది కామను. మొన్న సంక్రాంతికి రంగులన్నీ పామేశానండి మొత్తం. ఇదిగోండి దీనిలోనేమో హ్యాంగింగ్ చామంతులు ఉండేవి, అన్నీ అయిపోయినాయి. ఇంక ఇవి తీసి పెట్టాను అనమాట, క్రోటన్ చిన్న చిన్నగా. ఇది అసలు వెరైటీ అండి, అసలు ఎంత బాగుంటుందో, మనం తీసేసే కొలది వస్తుంది. ఇది కూడా చిన్న మొక్క పెడితే చాలు వచ్చేస్తుంది. అమ్మ మా హ్యాంగింగ్ గులాబీలు చూడండి, తేగ గులాబీ అనమాట. అలాగే ఇది చూడండి గులాబీలు అసలు సంవత్సరం అంతా ఉంటాయి అన్నమాట చక్కగా. కేరళ మల్లి ఇదిగోండి, ఇది పోయింది, పాడైంది, ఇంకోటి తెచ్చి పెట్టాలి. అలాగే ఇవన్నీ చూడండి అసలు ప్యూరిట్ అండి, ప్యూరిట్లో ఒక పార్ట్ అనమాట ఇదంతానే. అలాగే ఇదిగోండి ప్యూరిట్లో ఉండే చక్కగా చిట్టి చామంతులు, ఇంకా చామంతులు, ఇవన్నీ ఇంకా క్రోటన్స్ అండి. ఇవన్నీ క్రోటన్సే. Thank you, సగం చూపించా. స్టార్ట్ చేసాను. ఇది చూడండి, ఇది ఆక్సిజన్ ప్లాంట్. దగ్గరగా చూపించమ్మా, చూపించేది. ఇది చూడండి క్రోటన్స్, చాలా బాగుంది కదా. ఇవి జంగారెడ్డిగూడెం నుంచి తీసుకొచ్చాను అనమాట. అలాగే గన్నేరు పెద్దవి కాకుండా చిన్న సైజు గన్నేరు, దీనిలోనే ఇది ఒక షేడు, పింక్ ఒకటి, అలా మీకు ఒకటి చూపిస్తాను రండి. ఇది చూసారా, పిఠాపురంలోంచి ఎత్తుకొచ్చాం అనమాట. అలాగే ఇదొక వెరైటీ. ఇది చూడండి, నూట యాభై సంవత్సరాలు మినిమం దీని వయసు, అంటే ఇంకా ఎక్కువే ఉండొచ్చు.
ఇవి చూడండి ఒకసారి. అలాగే ఇది చూడండి హెల్మెట్లో చామంతులు. అలాగే ఇవి పూలు పాడైపోయినాయిలేండి, ఇలాగా ఊరికే చెక్కలు తెప్పించి కొట్టేసాం, చెక్కలు కొట్టుకున్నాం. దీన్నే తీసి దానిలో పెట్టాను అనమాట. అలాగే ఎల్లో ఒకటి. ఇది చూడండి, ఇది చూడండి ఒకసారి, బ్లీడింగ్ హార్ట్ చూడండి. ఇది హార్ట్ షేప్లో ఉంటుంది, ఇలా వస్తుంది అనమాట. ఇది కూడా షేడ్ ఇలా మారుతుందండి. ఈ కలర్లో వచ్చి ఫస్ట్ వైట్, కాస్త వైట్గా వస్తుంది. వైట్ నుంచి ఈ కలర్, ఈ కలర్ నుంచి ఈ షేడ్ వస్తుంది. ఇది బ్లీడింగ్ హార్ట్. ఇది పోయిందిలేండి. ఇది ఫస్ట్ లవ్. దీనికి కూడా వెరైటీ పువ్వు వస్తుంది అనమాట చక్కగా. ఇంక ఇవి కాగితం పువ్వులు ఇలా చూడండి. ఫస్ట్ ఈ ఒక్క గోడకి వేసాము, తర్వాత మొత్తం అన్ని గోడలు వేస్తే బాగుంటుందేమో అని చెప్పేసి మొత్తం అన్ని గోడలు అలికేసాం అనమాట. స్టాండ్ ఇది చేయించాము చూడండి స్టాండ్. అంజీరాలు అసలు మర్చిపోయాం, రెండు కాపులు వచ్చినాయి, రెండు సార్లు కాసినాయి. మళ్ళీ ఇంకొకసారి రెడీ అవుతుంది. ఆకులన్నీ పాడైపోయి రాలిపోయి మళ్ళీ కొత్త ఆకులు వచ్చినాయి. Thank you. బాగుందా?